పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్షన్ ఉంది, వెళ్తున్నా నేను. అర్జెంటు డ్యూటీ వెళ్ళాలని చెప్పేసి మా ఆయన అయితే వెళ్ళిపోయాడు డ్యూటీకి. ఇంకా ఈరోజు పాపని స్కూల్లో దింపే డ్యూటీ అయితే నాకు వచ్చింది. పాపని స్కూల్లో దింపి ఇంటికి వస్తుంటే దారిలో నాకైతే బొంత కాకరకాయలు కనిపించినాయి. ఇంకా కూరగాయలు కూడా ఎలాగో లేవు, తీసుకొని పోదామని చెప్పేసి ఇంకా అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసిన. కానీ వాటి రేట్ అయితే మామూలుగా లేదు. హాఫ్ కేజీ 100 చెప్తున్నారు. 80 రూపీస్కి ఇవ్వమంటే ఇయ్యను అన్నాడు. 90 కొట్టి ఇంకా తీసుకొని వచ్చిన. ఇంకా కొంచెం టైం అయితే లేట్ అయిపోయింది. ఈరోజు సోమవారం పూజ చేసుకోవాలి. ఇక రాగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని, ముగ్గు అయితే నేను అందరు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి దూడ్చి బయట ముగ్గేస్తా. ఎందుకంటే అందరు ఉన్నప్పుడు వేస్తే ఆ ముగ్గు తొక్కి పాడైపోయిద్దని. అట్లా అని చాక్ పీస్తో వేస్తేనేమో చాక్ పీస్ తెల్లగా పేరుకుంటుంది ఆ బండల మీద, నీట్గా ఉండట్లేదు. అందుకని చెప్పేసి నేను ముగ్గుతోనే రోజు అందరు బయటికి వెళ్ళాక ముగ్గేసుకుంటా. పని అంతా అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేసిన. వంట చేసుకుంటూ ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసుకొని స్నానం చేసి పూజ చేసి ఇంకా పాపకు బాక్స్ కట్టి బాక్స్ తీసుకుపోయి పాపకు స్కూల్లో అయితే ఇచ్చేసిన. ఆమెకి బాక్స్ ఇచ్చేసి ఆంచటే గుడికి అయితే వెళ్ళిన. గుడికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుపోయినా తీసుకోకపోయినా సరే బిల్వ పత్రాలు అయితే కంపల్సరీ ఆ శివయ్య కోసం అయితే తీసుకెళ్తా. ఈరోజు శివయ్య అలంకరణ అయితే చాలా బాగుంది. అబ్బా అనిపించింది చూడగానే నాకు. చూడండి ఎంత బాగున్నాడో శివయ్య. దర్శనం అయిపోయిన తర్వాత అయితే కొద్దిసేపు కూర్చున్నా. బాగా లేట్ అయిపోయింది, మార్నింగ్ పని లేట్ అయ్యేసరికి ఇంకా ఇంటికైతే వెళ్తున్నా. ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు, ఆగస్టా ఏప్రిల్ అన్నట్లుంది ఈ రోజు అయితే.